సైబర్ మోసానికి పాల్పడుతున్న నిందితుడిని అరెస్టు చేసి సిరిసిల్లలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించిన సిరిసిల్ల డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి. ఆరోగ్య శాఖ నుండి మాట్లాడుతున్నామంటూ బాధితులకు ఫోన్ కాల్స్ చేస్తూ హాస్పిటల్ ఖర్చుల రిఫండ్ అంటూ సైబర్ మోసాలకు పాల్పడుతున్న కడప జిల్లా జమ్మలమడుగు భాగ్యనగర్ కాలనీకి చెందిన ముల్లుంటి సలీం మాలిక్ అనే నిందితుడిని హైదరాబాద్లో రాజన్న సిరిసిల్ల జిల్లా సైబర్ టీం పట్టుకొని నిందితునికి సంబంధించిన వివరాలను మీడియా సమావేశం నిర్వహించి వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, కడప జిల్లా జమ్మలమడుగు భాగ్యనగర్ కాలనీకి చెందిన ముల్లుంటి సలీం మాలిక్ అనే నిందితుడు ఢిల్లీకి చెందిన సతీష్ అనే వ్యక్తితో కలిసి ముస్తాబాద్ మండలంకు చెందిన రాజిరెడ్డి అనే బాధితునికి, వేములవాడ టౌన్ పరిధిలో ఒక బాధితునికి ఆరోగ్యశ్రీ డబ్బులు రిఫండ్ చేస్తానని సైబర్ మోసానికి పాల్పడిన ఘటనకు సంబంధించి రాజిరెడ్డి ముస్తాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా, నిందితుని హైదరాబాద్ పట్టుకోవడం జరిగిందని, తెలుగు రాష్ట్రాల్లో ఇతనిపై 79 పిటిషన్లలో సుమారు 60 లక్షల రూపాయల వరకు మోసాలకు పాల్పడడం జరిగిందని, నిందితుని రిమాండ్కు తరలిస్తున్నామని, సతీష్ అనే వ్యక్తి పరారీలో ఉన్నాడని, అతన్ని త్వరలోనే పట్టుకోవడం జరుగుతుందని తెలిపారు.
ఈ Sircilla district Mustabad police along with special team junior and Mogili rural CI గారు, ముస్తాబాద్ ఎస్ఐ గారు ఒక మంచి సైబర్ క్రైమ్ కేసును డిటెక్ట్ చేశారు. తర్వాత అక్యూజ్డ్ని కూడా అరెస్ట్ చేశారు. ఆ అక్యూజ్డ్ పేరు మూలింటి సలీం మాలిక్. ఇతను 31 ఇయర్స్ ఉంటాడు. ఈయనది జమ్మలమడుగు అప్పుడు కడప డిస్టిక్. ఈయన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్. అయితే ఈయన ఫస్ట్ ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో ఈ కార్లు సేల్స్ బిజినెస్లో ఉండి అక్కడ సత్యం అని చెప్పేసి ఒకరు పరిచయం అయ్యారు. సత్యం అని చెప్పి పరిచయం అయ్యాడు అక్కడ లోకల్ అతను. అతను కూడా అదే బిజినెస్ చేసేవాడు. అక్కడ కరోనా తర్వాత అతను రిటర్న్ హైదరాబాద్కి వచ్చి ఏం పని లేక ఈ సత్యం అనే ఢిల్లీలో ఉన్నటువంటి వ్యక్తి ఒక చీటింగ్ విధంగా చేస్తే మంచి మనీ సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో ఒక చీటింగ్ ఈ సైబర్ క్రైమ్ను ఒకటి మోసం చేయడానికి ఒక ఎంఓని ఎత్తుకున్నారు. ఏంటంటే వీళ్ళు ఆరోగ్యశ్రీ మీకు మనీ బడ్ వచ్చినాయని చెప్పేసి పబ్లిక్ను, ఇన్నోసెంట్ పబ్లిక్ను మోసం చేసి వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళకి లింక్ పంపిస్తారో లింకును వాళ్ళు ప్రెస్ చేసినప్పుడు ఆ మనీ ట్రాన్స్ఫర్ అయిపోతాయి వీళ్ళకు. అయితే ప్రతి వన్ ఇయర్ నుంచి ఈ సలీం మాలిక్ హైదరాబాద్లో ఉండి వివిధ ప్లేసెస్లో అంటే పార్కు అంటే పోలీసు వాళ్ళకు లొకేషన్ దొరకకుండా పార్క్స్ కానీ, లేకుంటే తర్వాత సిద్దిపేటలో ఉన్నటువంటి పార్క్, అది డ్యామ్ దగ్గర ఉన్నటువంటి పార్కు, లేకుంటే ఎక్కడన్నా టూరిస్ట్ స్పాట్లకు వెళ్ళి అక్కడ కూర్చొని ఫస్ట్ అతను ఎవరైతే ఈ సత్యం అని ఉంటాడో ఢిల్లీలో, అతను సిమ్ములు తర్వాత సెల్ ఫోన్లు పంపిస్తాడు. ఆ సెల్ ఫోన్లు కూడా మామూలు సెల్ ఫోన్లే, నంబర్ ప్రెస్ చేసేటివి, ఆండ్రాయిడ్ కాదు. అయితే ఆ పంపించిన తర్వాత ఇతను ఈ దాంట్లో లైన్ నంబర్ కొడతాడు. నంబర్ కొట్టి అవతలోనికి ఫోన్పే ఆడి సుమారుగా 20 ల్యాక్స్ వరకు ఇతనికి వచ్చాయి. 20 ల్యాక్స్ అన్నీ క్రికెట్ బెట్టింగ్లలో పెట్టాడు. సెల్ ఫోన్స్, సిమ్ కార్డ్స్ అన్నీ సీజ్ చేశాం.
సార్, 79 మంది దగ్గర
ఒక 20 ల్యాక్స్, 20 ల్యాక్స్ ఇతనికి వచ్చాయి. మొత్తం కలిసి ఒక 60 ల్యాక్స్ ఉంటాయి. అంటే ఇతనికి 30% ఇస్తున్నాడు కాబట్టి 60 ల్యాక్స్ వరకు చీట్ చేశాం. Thank you.
Okay sir.